ఏట్రా సైలెంట్గా ఉన్నావు, మాట్లాడు. ఏం సిగ్గేస్తుందా? మరి ఇన్ని సార్లు అరకు రావడానికి సిగ్గేస్తుంది లేకండి, మరి ఎలాగో వచ్చాం కదా, వీడియో చేద్దాం, మాట్లాడదా.
ఆ డబ్బులే ఉన్నాయి మరి అరకు రావడానికి, కాశీని వెళ్ళడానికి నా దగ్గర డబ్బులు లేవు. ఓకే రా చేద్దాం. నమస్తే guys, welcome back to our channel Travel Flow Telugu. Guys ఏంటి జాతర ఇదంతా గోల గొడవ ఏంటనుకుంటున్నారా? అరకులో ఉన్నాం. అరకు ఫెస్టివల్ అయితే ఇప్పుడు జరుగుతుంది. ఏంటి ఫెస్టివల్ అనుకుంటున్నారా? అరకు ప్రత్యేకించి ఏ ఫెస్టివల్ లేదు, అరకు సీజన్ వస్తేనే ఫెస్టివల్. గోల గొడవ అన్ని చూస్తున్నారు కదా, మామూలుగా ఉండదు మరి. రచ్చ రంబోలే చూసారా మొత్తం చుట్టూ ఎలాగుందో, బళ్ళు వెహికల్స్, తర్వాత లంబాడీ డ్యాన్సులు, అటు వ్యూ పాయింట్, ఇటేమో బాణాలతో దెబ్బలు, వా మామూలు లేదు. మొత్తం చూసేద్దాం రండి. మొత్తం చుట్టూ ఒకసారి చూడండి ఒకసారి ఎలా ఉందంటే మొత్తం మంచుతో కప్పేసింది. తెల్లని నేను చూస్తాను ఆ క్లౌడ్ ఫార్మేషన్ కోసం ఇప్పుడు దాకా జరగలేదు, కాకపోతే వచ్చినందుకు డిసప్పాయింట్ అయితే ఏం లేదు. చూడండి పొగలు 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 వచ్చేస్తున్నాయి, మామూలు లేదు మరి. రండి ఆ బాణాలు వేసే దగ్గరికి వెళ్ళిపోదాం ఒకసారి. తర్వాత ఫస్ట్ ఆ డప్పులు లంబాడీ డ్యాన్స్ అయితే ఒకటి చూద్దాం రండి. ఆహా ఓహో కొండలు, మట్టి కొండలు. ఈరోజు ఎలాగైనా దీన్ని తయారు చేయడం నేర్చుకోవాలి. ఏంటి ఇది తయారు చేయడం మాకు నేర్పిస్తారా?
వాళ్ళు ఎంత నేర్పించినా నువ్వు చేస్తా కొండలు అయితే రావు, కూజాలు అయిపోతాయి అవి.
అది నిజమే బ్రో, అది చూసి ఆనందిద్దాం. ఓకే లంబాడీ డ్యాన్సులు అయితే అవుతున్నాయి, రచ్చ రంబోలు అయితే అవుతుంది, జాతర జాతర అనమాట. కాకపోతే ఇక్కడ ఆ లంబాడీ వాళ్ళ తయారు చేయడానికి అయితే మనిషికి రెండు వందలు అయితే ఇప్పుడు చార్జ్ చేస్తున్నారు. లోనకి వెళ్ళి చూడవచ్చు, సూపర్గా ఉంది. ఇగో ఒక ఆడవాళ్ళే కాదు మగవాళ్ళు కూడా తయారవుతున్నారు అనమాట. చూడండి వీళ్ళు చూడ వీళ్ళు ఎంత మీరు మీకు కనిపెట్టగలరు, వీళ్ళు లంబాడీ వాళ్ళతో పాటు మన వాళ్ళు కూడా మిక్స్ అయిపోయారని.
బా తీసుకుంది రెండు వందల రూపాయలన్నా ఒరిజినాలిటీగా అచ్చంగా అలాగే తయారు చేస్తున్నారు.
న్యాయం చేస్తున్నారు తీసుకున్న రెండు వందలకి.
సూపర్గా ఉంది. బా సూపర్. కమాన్ మ్యూజిక్ గొసగొస. Okay guys, Madagada view point దగ్గర అయితే జాతర అయితే జరుగుతుంది. లంబాడి డ్యాన్స్లు అయితే జరుగుతున్నాయి. అక్కడ ఒక మనిషికి అయితే ఇలా తయారు చేసి టూ హండ్రెడ్ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నారు. చాలా పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్ రూపీస్ పర్ఫెక్ట్ గా తయారు చేస్తున్నారు అనమాట. చాలా చూసారు ఎంత న్యాచురల్ గా ఉన్నారు మేడం గారు కూడా, చాలా బాగుంది. బాగానే వచ్చింది. అరే మామా ఎలా ఉంది మామ ఎక్స్పీరియన్స్ Araku?
ఫుల్ Full comedy మొత్తం ఎక్సైట్మెంట్.
జోష్ ఉందా?
మామూలుగా చాలా ఎక్కువ జోస్, మామూలుగా లేదు.
ఏసా డాన్స్?
ఇప్పుడు దాకా చూడలేదా?
ఓ అమ్మా మిస్ అయిపోయినా
ఫుల్ జోస్ వేసాడు డాన్స్.
డప్పులు కొట్లో కలిసిపోయారు మన వాళ్ళు, అదిగో రెస్ట్ తీసుకుంటున్నారు.
చూడాలైతే. ఓ my గాడ్, నాలా పొట్టలో ఉన్నాలైతే అసలు వేయలేకపోతున్నారు. సూపర్ మామ, అవుట్ఫిట్ అయితే సూపర్ ఫెంటాస్టిక్.
Thank you అన్న, thank you.
బంగారు రాజులో ఉన్నా మామ.
ఏడీడు ఎక్కడ ఉన్నాడు? ఎక్కడ ఏడు చేస్తున్నావురా?
ఉయ్యాలు ఊగుతున్నాను
ఉయ్యాలు ఊగుతున్నావా? ఆ నీ యాప వీడియోలు చేయమంటే ఆ డాన్స్లు వేస్తాడు, ఉయ్యాలు ఊగుతాడు.
మామ. ఉయ్యాలు ఊగడం తప్పు మామ. మరి ఏంటి మామ, నాకేం ఫ్రీగా ఇవ్వలేదు మామ, ఇరవై రూపాయలు తీసుకున్నారు.
దేనికి వచ్చారా నువ్వు? ముప్పై రూపాయలు అటు కదా.
యూట్యూబర్ అని చెప్పాను
నీ
మామ. అలా అనక మామ, ఎంజాయ్ చేస్తున్నా మామ.
ఎంజాయ్ చేయి, వీడియో చేస్తూ ఎంజాయ్ చేయి.
ఓకే మామ, ఓకే ఓకే మామ, ఓకే మామ, రెండు నిమిషాలు మామ, రెండు నిమిషాలు.
పిచ్చివి దా చూడు.
ఓ బా అన్నా, చికెన్ కీమా దోశ ఎంత? వంద రూపాయల మమ్మ? అడవే కానీ అన్నీ దొరుకుతున్నాయి మమ్మ. పేరుకే అరకు ఎలాగంటారు కానీ చికెన్ కీమా దోశ దొరుకుతుంది మన సిటీలో దొరకదు మమ్మ అవి. సూపర్ కదా. ఓకే మమ్మ, చాలా బాగుంది కదా నేచర్ అదిని సూపర్గా. నువ్వు తింటావా? ఏ
మొహం కడిగావరా?
తెల్లరికి అడిగాను కదా మమ్మ.
మొహం కడగడం అంటే నీళ్ళేసి కడగడం కాదు, పళ్ళు తోమేవా?
బయటకు వచ్చినప్పుడు అవి స్థానాలు ఉండవు మమ్మ, ప్రకృతితో మనం కలిసిపోవడమే.
ఏడమ్మా అన్నిటికీ సీరియస్ అయిపోతావు నువ్వు. ప్రకృతిని ఎంజాయ్ చేయమమ్మా, ప్రకృతిలో కలిసిపో.
అలాగని బ్రష్లు చేయకుండా చికెన్ కేమా దోసరా.
ఏమమ్మా అన్నిటికీ నువ్వు చెప్పెళ్ళు చెప్పులేసుకెళ్ళు ఆ టైప్లో మాట్లాడితే ఏమమ్మా నువ్వు అసలు? నేను వెళ్ళిపోతాను అలాగైతే. బా
ఎలాగుందిరా టీ?
సూపర్ సూపర్గా ఉంది.
డబ్బులు ఉన్నాయా?
డబ్బులా ఇది లేవా
నా దగ్గర ఎందుకుంటాయి?
భయ్యా? డబ్బులు చేంజ్ లేదు భయ్యా, పర్లేదా?
మీరు ఎక్కడ ఉన్నారా అన్న? ఇప్పుడు ఫోన్ పే, గూగుల్ పే అన్నీ అవైలబుల్ ఉన్నాయి ఆన్లైన్లో.
Update digital India bro, super. Scanner తీయన్నా కొట్టేద్దాం.
ఏది సార్?
ఎవరన్నా ఒక కోటి రూపాయలు కొట్టి అన్న చెల్లెళ్ళు ఇద్దరు అరకు మంచి కారు వేసుకొని వచ్చేసారు. ఏ ఎంతరా మైలేజ్? ఎప్పుడు బయలుదేరావు ఇంటి దగ్గర నుంచి? ఉదయాన్నే బయలుదేరు, అప్పుడు వచ్చావు అరకు. ఏడు చేస్తున్నావురా?
ఫోటోలు తెస్తున్నా
ఫోటోలు తీయాలంటే ఫోను యాంగిల్ పెట్టాలా, నువ్వు యాంగిల్ పెట్టడం కాదు, అర్థమవుతుందా?
నీకు అన్ని కామెడీగానే ఉందిరా. సూపర్గా వచ్చాయి, గొప్పలు బాగుంది.
గుర్రం చేసే పని గుర్రం చెయ్యాలా, గాడి చేసే పని గాడి చెయ్యాలా? ఫోన్ ఇవ్వాలి.
ఏదైనా కూడా పక్క కామెడీ పక్క పక్కన పెట్టు మమ్మ. అసలు యాక్టివిటీస్ అన్ని పూర్తి చేసాం. ఇదిగో చూడండి మమ్మ, ఎంతగానో ఎదురు చూస్తున్నా క్లౌడ్ ఫార్మేషన్ అయితే వచ్చింది, సూపర్గా ఉంది. రండి చూద్దాం.
క్లౌడ్ ఫార్మేషనా?
అదిగో మమ్మ,
ఒరే టుంగిరి, అది మంచురా, మంచు
అంటే మంచు పొగ అదే మేఘాలు ఒకటి కాదా?
ఒకటి కాదురా. ఆ టోపీ తీరా కొంచెం, అప్పుడన్నా బుర్ర పనిచేస్తుంది నీకు.
అంటే ఇన్ని రోజులు మంచు పొగ మేఘాలు అన్నీ ఒకటే అనుకున్నాను మమ్మ.
అది ఒకటో కాదు, అదంతా పక్కన పెడితే ఇది క్లౌడ్ ఫార్మేషనా?
అరే లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా వచ్చింది అది మేఘాలు కాదా? లాస్ట్ టైం వచ్చాం అప్పుడు కూడా.
ఒరే నువ్వు వస్తే క్లౌడ్ ఫార్మేషన్ రాదురా, నువ్వు వస్తే రాదు, నాకు తెలుసు కదా, అందుకే నిన్ను వదిలేసి వచ్చేస్తాను అంటాను నేను.
ఏంటి మమ్మ అంత మాట నీ సో? అదే అదే అదేంటి అదేంటి అది కాదా?
ఏంతమ్మా
అది కాదా?
అదేట్రా పొగమంచు అంటారా దాన్ని?
ఓహో, అంటే పొద్దునుంచి జనాలందరూ ఫోటోలు తీసుకుంటుంది మేఘాలకు కాదా మంచుకా?
ఏ స్కూల్ చదివావురా?
ఏంటి మమ్మ, పోనీ నెక్స్ట్ సీనరీలైనా మనం మేఘాలను క్యాచ్ చేయగలమా?
అవి దొరికినంత వరకు వాటిని మనం చేసి చేద్దాం.
ఓకే మమ్మ. సో గైస్ అయితే ఇది ప్రస్తుతానికైతే madagada వ్యూ పాయింట్ దగ్గర ఉన్నాం. యాక్టివిటీస్ అయితే చెప్పనవసరం లేదు, పిచ్చి పీక్ స్టేజ్లో అయితే ఉంది. దొరకని ఫుడ్ అంటూ లేదు, వెజ్ నాన్ వెజ్ మ్యాగీ గీగి అన్నీ ఉన్నాయి. తర్వాత డ్యాన్సులు, తర్వాత ఇంకా ఉయ్యాలు, బా మామూలు లేదు మరి.
Reasonable rates.
Reasonable ఓ విధంగా చెప్పాలంటే ఓ విధంగా చెప్పాలంటే వెరీ రీజనబుల్ అనమాట.
రాత్రులు వచ్చి టెంట్లు కూడా వేసుకున్నారు జనాలు. ఏ భయం గీయం లేదు,
Super, fantastic, marvellous, mind blowing అనమాట.
ఏ భయం లేకుండా టెంట్ కూడా వేసుకుని ఉండిపోవచ్చు.
చక్కగా
రాత్రి కార్లు అన్న ఉండిపోవచ్చు మీరు. చలి మాత్రం దంచి కొడుతుందా.
మామూలు లేదు, మా స్లీపింగ్ బ్యాగులు కూడా తట్టుకోలేకపోయాయి, అలాగుంది, దారుణంగా ఉంది. Hello guys, Madagada view point దగ్గర అయితే తుపాకీలు బాణాలు అయితే లెక్కలేనన్ని ఉన్నాయి, కొట్టించుకోవచ్చు. యాభై రూపాయలు కారు బాణాలు. బ్రో చెప్పు బ్రో, ఈ రంగు రత్నాన్ని కొట్టాలా ఆ బుడగలను కొట్టాలా?
రంగుల రత్నం నల్లగా కొట్టలేవులో కానీ బెలూన్ కొట్టు,
ఏ బుడగను కొట్టాలి బ్రో?
నల్ల బెలూన్ కొట్టు.
ఆ షేట్
ఒరేయ్ కొట్టమనగానే కొట్టేసావు.
ఆ బ్రో,
అక్కడ బ్లాక్ బెలూన్ ఎక్కడుంది చూపెట్టు.
ఓ సారీ బ్రో, నల్ల బెలూన్ లేదు, సారీ బ్రో.
ఎంతకీ నీకెక్కడవి బాణాలు?
అంటే యాభై రూపాయలు కారు బ్రో, నన్ను చూసుకెళ్ళమని ఒక ఆయన చెప్ప చెప్పాడు. ఆయనకి యాభై రూపాయలకి ఐదని చెప్పాను, ఒక బాణం మిగిలిపోయింది, నేను కొట్టాను బ్రో.
ఎవరిదో బాణం నువ్వు కొట్టేసావు.
చెప్పకు బాగా వచ్చిందిరా ఫోటో.
ఆ వచ్చిందిలే,
అరే ఈ గన్న చేతిలో ఉంటే జవాన్లో ఉన్నానా?
పెట్ల కొట్టినోళ్ళలాగా ఉన్నావు.
నిన్ను అడిగాను చూడు నా బుత్త కూర.
పెట్ల కొట్టే గన్నట్టుకొని బెలూన్లు కొడుతున్నావు, నిన్ను నువ్వు జవాన్తో పోల్చుకుంటున్నావురా, సిగ్గుండాలరా.
సిగ్గుంట నీతెందుకురా తిరుగుతాను? ఛీ,
ఆ పోన్లే పద, మనమే మాట్లాడుకోవాలి కానీ. ఆహా, దీనికి డబ్బులు ఎగదొప్పావా? పద.
YouTuber bro free. Araku most beautiful attraction boating ఏదైనా ఉందంటే I love Araku మాత్రమే. ఈ బోటింగ్ దగ్గర అయితే చాలా మంది అయితే నుంచొని సెల్ఫీలు గట్రా తీసుకుంటారు. అలాగే దాని పక్కన చూసినట్టయితే ట్రైబల్ మ్యూజియం అయితే ఉంటుంది. అరకులో ఖచ్చితంగా విజిట్ చేయాల్సిన ప్లేసుల్లో ఇది ఒకటి అనమాట. ఇంకా చాలా ప్లేసెస్ అయితే ఉన్నాయి, అవన్నీ నేను పాత వీడియోలో కూడా చేసి పెట్టాను. ఆ వీడియోస్ లింక్స్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. అలాగే దీని తర్వాత మోస్ట్లీ విజిటెడ్ ప్లేస్ ఒకటి ఉంది, అది అరకు పైనరీ. సో అక్కడికి వెళ్ళి చాలా చెట్ల మధ్యన చాలా స్వచ్ఛంగా ఉంటాయి అన్నీనే. సో మేము ఏం చేస్తాం అంటే ఫుడ్ ఇక్కడి నుంచి తీసుకెళ్ళిపోయి అక్కడే ఫుడ్ ప్రిపేర్ చేసుకుని తింటాం అనమాట. అంటే ఫుడ్ ఆల్రెడీ తీసేసుకున్నాం, మిల్స్ తీసుకొని అక్కడ చూపిస్తాం. ఆ ప్లేస్ మీకు చూపిస్తానండి, మాటలు ఎందుకు చూపిస్తాను. సో గాయస్, ప్రజెంట్ ఇప్పుడైతే మనం అరకు పెనరీ దగ్గర అయితే ఉన్నాము. సో ముందు మీద అయితే మాత్రం చాలా బాగా డెవలప్ చేశారు. అలాగే ఈ చెట్లు అవి వాతావరణం అయితే చాలా బాగుంటుంది. ఇక్కడైతే చాలామంది విజిటర్స్ వచ్చి ఖచ్చితంగా అరకు వచ్చిన వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి విజిట్ చేసి మొత్తం ఇదంతా చూస్తారు. లోన పెద్దగా ఏమీ లేనప్పుడు ఉన్నప్పటికీ కూడా కొంచెం చెట్లు అవి ఉన్నాయి కదా, అందువల్ల ఎక్కువ మంది అయితే విజిట్ చేస్తారు. సో ఇప్పుడు మనం టికెట్ ప్రైస్ తెలుసుకుందాం. టికెట్ ట్వంటీ ఫైవ్ రూపీస్, చిన్న వాళ్ళకి పది రూపాయలు.
Araku పైనరీ అయితే ఇలా ఉంటుంది. చుట్టూ చెట్లు, మధ్యలో రహదారి అన్నమాట. చాలా బాగుంటుంది గైస్. అందరూ రండి, అరకు వచ్చిన వాళ్ళందరూ చూడండి, ఎంజాయ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఓకే గైస్, ప్రజెంట్ అయితే ఇప్పుడు మనం అరకు చాపరా దగ్గర అయితే ఉన్నాం. సో అరకులోని ఫైనల్ డెస్టినేషన్ ఏదన్నా ఉందంటే చాపరా అనే చెప్పాలి. చాపరా అయితే ఇంకా ఎండింగ్ అనమాట. ఇక్కడ నుంచి చూడొచ్చు మొత్తం ఇక్కడి నుంచే జార్వాల్ నదిలా ఉంటుంది అనమాట. అక్కడ అందరూ జారుతూ ఆనందిస్తుంటారు, స్నానాలు చేస్తుంటారు. సో గైస్ చూసారు కదా, ఇదే చాపరాయి అంటారు. చాలా జారుతూ అలా వెళ్ళిపోతుంటారు అన్నమాట జనాలు, దీనే చాపరాయి అంటారు. సో అరకు ఫైనల్ డెస్టినీ అంటే మాత్రం ఇదే. దీనికి దీని తర్వాత ఇంకేముండదు. దీని తర్వాత మళ్ళీ పాడేరు, వంజంగి అటు మళ్ళీ వెళ్ళిపోతారు అనమాట. సో ఇక్కడ నుంచి ఇదే ఫైనల్. సో అందరూ రావాలంటే యాక్టివిటీస్ అందరూ చేయకూడదు, కొంచెం ధైర్యం ఉండేలా చేయాలని చెప్తాను. ఓకే గైస్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye, take care.